భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దమ్మపేట మండలంలో అక్రమార్కులపై దమ్మపేట ఫారెస్ట్ రేంజర్ చిరుతపులిలా దాడి చేశారు. మండలంలోని మారప్పగూడెం అటవీ సమీప ప్రాంతంలో గ్రామ సరిహద్దులో గుట్టు చప్పుడు కాకుండా తరలిస్తున్న విలువైన అటవీ టేకు కల్పను స్వాధీనపరుచుకున్నారు. కొందరు అక్రమార్కులు ఫారెస్ట్ రేంజర్ శ్రీనివాస్ అలసరికి పరారయ్యారు. చాకచక్యంగా ఫారెస్ట్ రేంజర్ శ్రీనివాసరావు మరియు సిబ్బంది పట్టుకునే ప్రయత్నంలో దుండగులు ఎదురు తిరిగే ప్రయత్నాలు కూడా చేశారు. విలువైన అటవీ కల్పను దమ్మపేట అటవీ శాఖ కార్యాలయానికి స్వాధీనపరుచుకున్న అటవీ కల్పను తరలించారు. దమ్మపేట రేంజ్లో అక్రమాలకు పాల్పడితే ఎంతటి వారినైనా సహించేది లేదని, అటవీ సంపదను ధ్వంసం చేయాలన్న పంతం పడితే చట్టపరమైన శిక్షలు ఖచ్చితంగా తీసుకుంటానని హెచ్చరించారు. అక్రమార్కుల ఆగడాలను అరికట్టేందుకు నిరంతరం నిద్ర మేలుకొని ఉంటానని దమ్మపేట రేంజ్ పరిధిలోని ప్రజలకు తెలియజేశారు.
ఇప్పుడు దమ్మపేట రేంజ్లో నిన్న సాయంత్రం మామిడి పళ్ళ లోడ్ అవుతుందని మాకు సమాచారం వచ్చిన వెంటనే నేను బయలుదేరి వెళ్ళి సీతారాంపురం ఏరియాలో, నాచారం దగ్గరలో సీతారాంపురం ఏరియాలో మామిడి పళ్ళ లోడ్ అవుతుంటే పట్టుకొని బండి లారీ సీజ్ చేసి ఆఫీస్కి తరలించాము, కేసు చేసాము. ఇలా వాల్టా యాక్ట్ ప్రకారం ఎవరు కూడా మామిడి కానీ జీడి కానీ ఇంకా ఏదైనా సరే ఏది ద్వారాన్నా పర్మిషన్ తీసుకోవాలి. పర్మిషన్ లేకపోతే మాత్రం ఏదైనా సరే మరి కఠినంగా దాన్ని శిక్షించి దాన్ని సీజ్ చేసి కేసు చేయడం జరుగుతుంది. కాబట్టి ఎవరు కూడా నిబంధనలకు అనుగుణంగా పర్మిషన్ తెచ్చుకొని చేస్తే అభ్యంతరం లేదు, కానీ పర్మిషన్ లేకుండా ఏది చేసినా మరి కేసులకి గురవుతారు. కాబట్టి తెలియజేయటం జరుగుతుంది. ఇసుక అడవిలో నుంచి వచ్చేది ఏదైనా సరే మరి పట్టుకొని కేసులు చేయడం జరుగుతుంది. కాబట్టి ఎవరు కూడా నిబంధనలకు విరుద్ధంగా ఎవరు పోవడానికి వీల్లేదు. ఏదైనా ఉంటే రెవెన్యూలో కూపన్లు తెచ్చుకొని చేసుకోవచ్చు, కానీ మరి అడవిలో ఇసుక తోలటం చట్టవిరుద్ధం కాబట్టి గమనించగలరు.